ఈ వీడియోలో మనం english భాషలో రెండు పదాలతో ఏర్పడే చిన్న చిన్న వాక్యముల గురించి తెలుసుకుందాము. Go upstairs, పైకి వెళ్ళు. Go upstairs, పైకి వెళ్ళండి. Get out, బయటకు వెళ్ళు. Get out, బయటకు వెళ్ళండి. Go straight, తిన్నగా వెళ్ళు. Go straight, తిన్నగా వెళ్ళండి. Good idea, మంచి ఆలోచన. Good idea, మంచి ఆలోచన. Get up, పైకి లే. Get up, పైకి లేవండి. Go anywhere, ఎక్కడికైనా వెళ్ళు. Go anywhere, ఎక్కడికైనా వెళ్ళండి. Give respect, మర్యాద ఇవ్వు. Give respect, మర్యాద ఇవ్వండి. Go fast, త్వరగా వెళ్ళు. Go fast, త్వరగా వెళ్ళండి. Go down Go downstairs, కిందకు వెళ్ళు. Go downstairs, కిందకు వెళ్ళండి. Go slowly, నెమ్మదిగా వెళ్ళు. Go slowly, నెమ్మదిగా వెళ్ళండి. Get in, లోపలికి రండి. Get in, లోపలికి రా. Thank you for watching this video.